హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. So ఈ వీడియోలో వచ్చేసి నేను ఈ శ్రావణ శనివారం ఆ వెంకటేశ్వర స్వామికి అయితే తులసి దళాన్ని సమర్పించాను. సో ఆ వీడియో మీతో షేర్ చేస్తూ అలాగే కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అదేనండి ఈ వీడియో. ప్లీజ్ వీడియో అయితే చాలా చిన్నది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ లైక్ వల్ల నాకైతే ఫర్దర్ వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. అలాగే నాకైతే మోటివేషనల్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇది శనివారం బ్లాగ్ అండి. సో శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు పెడదామని కిందికి వెళ్ళాను. కిందికి వెళ్ళి చూసేసరికి తులసి దళాలు అయితే ఎంత బాగా అనిపించిందో. సో ఇంత ఉంది, ఇవన్నీ ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పి అన్నీ తీసుకొచ్చేసి ఇలా అయితే మాల తయారు చేస్తున్నాను. ఈ మాల ఆ వెంకటేశ్వర స్వామికి గుడికెళ్ళి ఇవ్వాలనుకుంటున్నాను, కానీ చాలా తక్కువ టైం ఉంది. ఆ టైంలో ఈ మాలనంతా అల్లగలనా లేదా అనుకొని అంతా Venkateswara swamy మీద భారం వేసేసి అల్లడం అయితే ప్రారంభించానండి. కానీ అల్లుతూ ఉంటేనే ఆ తులసి దళాల నుంచి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా బాగా అనిపించింది. ప్రతి శనివారం మా ఇంట్లో ఉన్న అంకుల్ వాళ్ళైతే టెంపుల్కి వెళ్తారు అన్నట్టు. సో నాకైతే టెంపుల్కి వెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే నేను వెళ్ళేసరికి లేట్ అయిపోద్ది. నాకు ఇంట్లో కూడా అప్పటికి ఇంకా పూజ అవ్వలేదు. సో అందుకోసమని తొందర తొందరగా అంకుల్ని వెయిట్ చేయిస్తూ మరి ఇలా తులసి దళాల మాల అయితే అల్లేసి అంకుల్తోని ఇచ్చి టెంపుల్కి పంపించాను. సో ఆ టెంపుల్లో అయ్యగారికి వేస్తుంటే ఎంత బాగా అనిపించింది. అంకుల్ చెప్తుంటే నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే నేను ఇంత కష్టపడి, అంటే కష్టం కాదండి, ఇష్టంతో ఇష్టంతో చేశాను కాబట్టి చాలా సంతోషంగా అనిపించింది. అదేవిధంగా మీ అందరికీ అనిపించచ్చు ఇదంతా ఎందుకు చెప్తున్నానని. మనం చేసే ఏ పనిలోనైనా కష్టాన్ని అని చేసే బదులు ఇష్టంగా చేస్తే ఆ పని మనకు సంతోషంగా ఉంటుంది, చేసినప్పుడు కూడా మనకు అంత ఇబ్బందిగా అనిపించదు. మనం చేసే ఏ పనిలోనైనా సంతోషాన్ని వెతుక్కోవాలి, ఆ చిన్నదా పెద్దదా అని. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో కానివ్వండి, ఇప్పుడున్న పరిస్థితుల కారణంగానో కానివ్వండి, అందరూ బిజీ అయిపోయారు. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం అనేదే లేదు.
మనం చేసే పనిలో సంతోషాన్ని వెతుక్కుంటూ హ్యాపీగా ఫ్యామిలీని చూసుకుంటూ ఉండడమే బెటర్ అండి. మనం ఒకరికి మంచి చేయాలన్న ఆలోచన తెచ్చుకోవాలన్న భయం వేస్తుంది. ఎందుకంటే మనం మంచి చేసి చేస్తున్నా కానీ అది రివర్స్ మనకే వేరే విధంగా వస్తుంది. సో మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఏదో చెప్పాలనిపించిందండి, అంతే చెప్తున్నాను. ఇంకొకటి, లాస్ట్ వీడియోలో నాకు ఒక సిస్టర్ మెసేజ్ పెట్టారు, ఏమైందాక మీ వాయిస్ ఎందుకో డల్గా వస్తుందండి. డల్ కాదండి, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. నేను ఇంతకుముందు జాబ్ చేసేదాన్ని, అంటే కరోనా బిఫోర్, కానీ కరోనా ఆఫ్టర్ నా హెల్త్ ప్రాబ్లం వల్ల జాబ్ చేయడం అయితే బంద్ చేశాను. సో ప్రజెంట్ పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటున్నాను. అంటే ఆ ప్రాబ్లం కూడా ఎందుకు నేను జాబ్ చేయడానికి రీజన్ ఏంటంటే నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది. సో నేను కొద్దిసేపు ఎక్కువ మాట్లాడినా, కొంచెం స్ట్రెస్ ఫీల్ అయినా, కొంచెం ఎమోషనల్ అయినా నాకు గొంతు పెయిన్ అనేది వచ్చేస్తుంది. సో అందుకే వీడియోస్ కూడా నేను ఎక్కువ పోస్ట్ చేయను, వీక్లీ టూ ఏ. అది కూడా నేను ఫ్యామిలీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఫ్యామిలీ అయిన తర్వాతనే మనకి ఏదైనా. సో నాకు హెల్త్ కూడా ఇంపార్టెంటే, ఫ్యామిలీ చూస్తూ నన్ను నేను చూసుకోవాలి కాబట్టి నా హెల్త్ పరంగా నాకు వీలైన దాన్ని బట్టి నేను వీడియోస్ పెడుతుంటాను. ఇంకోటి, నాకు తెలియనివి అస్సలు పెట్టనండి. నేను చెయ్యనివి పెట్టి సోషల్ మీడియాలో పబ్లిక్ని మోసం చేయడం నాకు రాదు, నేను చేయలేను. నాకు తెలిసింది ఉంటేనే, ఒకవేళ తెలియకపోతే తెలుసుకొని అది నిజమా కాదా అన్నప్పుడు మాత్రమే నేను పోస్ట్ పెడతాను. అందుకనే వీడియోస్ కూడా నేను వీక్లీ రెండనే పెట్టుకున్నాను. అది నా ఇంట్లో వర్క్స్ అయిపోయినప్పుడు, నాకు హెల్త్ బాగుంది అన్నప్పుడు పెడతాను. ఇప్పుడు కూడా వాయిస్ ఇస్తుంటే నాకు గొంతు అనేది పెయిన్ వచ్చేస్తుంది. అందుకే ఒక్కోసారి నా వాయిస్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, అంతే, అంతకు మించి ఇంకేం లేదండి. సో నాకేందంటే ఓపెన్గా చెప్తున్నాను, నాకు కరోనా వచ్చిందండి. సో కరోనా తర్వాత కొన్ని పరిస్థితుల వల్లనో ఏంటో మా ఫ్యామిలీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాని ప్రభావం వల్లనో ఏందో నేను చాలా ఎమోషనల్గా సిక్ అయిపోయాను. హెల్త్ పరంగా చాలా ప్రాబ్లం వచ్చింది, అది నా థ్రోట్ మీద ఎఫెక్ట్ అయింది అన్నట్టు. సో దాని ప్రభావం ఇది, నేను ఎక్కువ మాట్లాడలేను, ఎక్కువ మాట్లాడినా ఎమోషనల్ అయినా చెప్పాను కదా నాకు ప్రాబ్లం అవుతుంది, అంతే, అంతకు మించి ఇంకేం లేదండి. ఫ్యామిలీ పరంగా అయితే చాలా హ్యాపీ, పిల్లలు కానివ్వండి, మా హస్బెండ్ కానివ్వండి, చాలా బాగుంటాం మేము. అసలు ఎలాంటి టెన్షన్స్ అనేది లేదు. టెన్షన్స్ లేవు అంటే మాదేం రిచ్ ఫ్యామిలీ కాదండి, పూర్ ఫ్యామిలీ. ఉన్నంతలో తృప్తిగా ఉంటామన్నట్టు, ఉన్నది తినుకుంటూ చేసు సంతోషంగా పనులు చేసుకుంటూ హ్యాపీగా ఉంటాం. లేదు అని బాధపడకుండా అరే ఇది కావాలి అది కావాలి అని ఏం లేదు. చిన్నగా మేము ఉంటుంది రెంటెడ్ హౌస్ ఏనండి, మాకు ఓన్ హౌస్ అంటే ఏం లేదు, ప్రాపర్టీస్ కూడా అంత ఏం లేవు. సో ఉన్నంతలో హ్యాపీగా ఉండాలనే ప్రయత్నిస్తుంటాం మేము. మాకు ఉన్నంతలో పిల్లల్ని బాగా చదివించాలి, వాళ్ళని చూడాలి, అంతే, అంతకుమించి మాకు ఇంకేం ఉండదు.
సారీ అండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు. నా విషయాలైతే మీతో షేర్ చేసుకున్నాను అంతే. ఇంకోటి నెక్స్ట్ వీడియో అయితే దత్తాత్రేయ స్వామికి సంబంధించిన వీడియో రాబోతుంది, చాలా బాగుంటుంది. సో ఎవరు మిస్ కాకుండా చూడండి.